రాష్ట్రంలో నెలకొన్న సమస్యల పరిష్కారం కొరకు అక్టోబర్ ఇరవై రెండు నుండి నవంబర్ పన్నెండు వరకు ఇచ్చాపురం నుండి హిందూపురం వరకు ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో బస్సు యాత్ర నిర్వహించడం జరుగుతుందని ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బందెల నాసర్జీ పేర్కొన్నారు. ఈ మేరకు నంద్యాల పట్నంలోని వివేకానంద ఆడిటోరియంలో బస్సు యాత్రపై విద్యారంగ సమస్యల పరిష్కారానికి చేపట్టవలసిన చర్యల గురించి ఏఐఎస్ఎఫ్ నాయకులు సమావేశం నిర్వహించి చర్చించడం జరిగింది.
రోజులుగా పద్దెనిమిది రోజులుగా ఈ రాష్ట్రంలో నెలకొన్న విద్యారంగ సమస్యలు చేసినటువంటి నంద్యాల, అదేవిధంగా జాతీయ మాజీ అధ్యక్షులు మురళీ గారికి, ఏఐఎస్ఎఫ్ మాజీ రాష్ట్ర ఆఫీస్ బేరర్ ప్రస్తుత సిపిఐ జిల్లా కార్యదర్శి రంగయ్య గారికి, నా తోటి ఉద్యమ సహచరుడు ఆఫీస్ బేరర్ సి ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులకి
రద్దు చేయాలి జీవో నంబర్ డెబ్బై ఏడు వెంటనే భర్తీ చేయాలి. ఖాళీగా ఉన్న పెంచాలి సంక్షేమ విద్యార్థుల మెస్ ఛార్జీలు.
బందెల నాసర్జీ, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. రాష్ట్ర వ్యాప్తంగా నెలకొన్న విద్యారంగ సమస్యలను పరిష్కారం చేయాలని డిమాండ్ చేస్తూ All India Student Federation A I S F ఆధ్వర్యంలో అక్టోబర్ ఇరవై రెండు నుంచి నవంబర్ పన్నెండు వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చాపురం నుండి హిందూపురం వరకు బస్సు యాత్ర నిర్వహిస్తా ఉన్నాం. ప్రధానంగా ఈ బస్సు యాత్ర ఉద్దేశించి ఈ రాష్ట్రంలో పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయల బకాయిల్ని విడుదల చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో నాలుగు సంవత్సరాలుగా బీటెక్లు, డిగ్రీలు, పీజీలు పూర్తి చేసుకొని చదివిన చదువుకి చేతిలో సర్టిఫికేట్ లేక పది లక్షల ముప్పై ఆరు వేల మంది విద్యార్థులు రోడ్ల మీద తిరుగుతా ఉన్నారు. ఈ రాష్ట్రంలో స్విగ్గీ, జొమాటో, ర్యాపిడోల్లో పనులు చేసుకుంటా ఉన్నారు. రాష్ట్రంలో ఆరు వేల వందల కోట్ల రూపాయల ఫీజు రింబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పని ఏఐఎస్ఎఫ్ డిమాండ్ చేస్తా ఉంది. అదేవిధంగా యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు తాను మేము అధికారంలోకి వస్తే ఎక్కడ ప్రభుత్వ మెడికల్ కళాశాలలో ఒక్క సీటును ఒక సీటు కూడా అమ్ముకోమని చెప్పారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పేరుతో సీట్లు అమ్ముకుంటామని చెప్పారు. దాన్ని ఏఐఎస్ఎఫ్ గా పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఏ సెప్టెంబర్ నాలుగో తారీఖున కేబినెట్ సమావేశంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన జరిగేటువంటి సమావేశంలో పీపీపీ అనే పేరుని తీసుకొచ్చేసి ఈ రాష్ట్రంలో పేద విద్యార్థులకి ఎంబీబీఎస్ దూరం చేస్తా ఉన్నారు. ఈ రాష్ట్ర ఈ రాష్ట్రంలో పేద వర్గాల ప్రజలకి ఉచిత ప్రభుత్వ వైద్యం దూరం చేస్తా ఉన్నారు. కాబట్టి తక్షణమే పీపీపీ విధానాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పని ఏఐఎస్ఎఫ్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం. రాష్ట్రంలో ప్రభుత్వ యూనివర్సిటీల్లో రెండు వేల పదమూడు సంవత్సరం నుంచి ఇంతవరకు ఒక్కటంటే ఒక్క ప్రొఫెసర్ పోస్ట్ కూడా భర్తీ చేయలేదు. దాదాపు ఈ రాష్ట్రంలో మూడు వేల నాలుగు వందల ఎనభై పోస్టులు ఖాళీగా ఉన్నాయి. యూనివర్సిటీలు మొత్తం మూ మూసేద్దామనే ఉద్దేశంతోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తా ఉంది.
उस्मान भाई
ఉన్నత విద్యా మండలిలో ప్రక్షాళన చేస్తా అని చెప్పారు, కానీ ఇంతవరకు ఒక్కటంటే ఒక్క పోస్టుగా భర్తీ చేయలేదు.
कौन है वो तीन
యూనివర్సిటీ నిధులు కేటాయించడం లేదు. ఈ రాష్ట్రంలో సంక్షేమ హాస్టల్ విద్యార్థులు మరణిస్తా ఉన్నా కూడా కనీసం విద్యాశాఖ మంత్రి వెళ్ళి పరామర్శించడం లేదు. కాబట్టి ఏఐఎస్ఎఫ్ డిమాండ్ చేస్తా ఉన్నాం, నిత్యావసరాలకు అనుగుణంగా ఈ రాష్ట్రంలో సంక్షేమ హాస్టల్ విద్యార్థులకి రోజుకి వంద రూపాయలు మెస్ ఛార్జీలు ఇవ్వాలని చెప్పని, నెలకు మూడు వేల రూపాయలు చొప్పున ఇవ్వాలని చెప్పని ఏఐఎస్ఎఫ్ డిమాండ్ చేస్తా ఉంది.
ఏఐఎస్ఎఫ్ నేతృత్వంలో జరుగుతున్నటువంటి బస్సు జాతా కార్యక్రమంలో భాగంగా ఈరోజు నంద్యాలకు చేరుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మేము కూటమి ప్రభుత్వాన్ని ఒకటి అడుగుతా ఉన్నాం.
కడప
ఏదైతే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర ద్వారా విద్యార్థులకు, విద్యార్థి తల్లిదండ్రులకు ఏవైతే హామీలు ఇచ్చారో, ప్రధానంగా మూతబడినటువంటి పాఠశాలలన్నింటినీ తిరిగి తెరిపిస్తారన్నారు.
ఈరోజు
అదేవిధంగా పాఠ్య పుస్తకాలన్నింటినీ పంపిణీ చేస్తా ఉన్నాడు. పౌష్టికాహారాన్ని, మధ్యాహ్న భోజనాన్ని అందిస్తానని చెప్తా ఉన్నాడు. ఈరోజు కాంట్రాక్టర్లకు అందరికీ అమ్ముతా ఉన్నాడు.
పంపిస్తాను.
ప్రధానంగా ఈరోజు రాష్ట్రంలో విద్యార్థులను, తల్లిదండ్రులను, ఈవెన్ ప్రైవేట్ మేనేజ్మెంట్లను కూడా వేధించేటువంటి ఫీజుల రియంబ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయాలా, ఆ విడుదల చేస్తామని చెప్పి హామీ ఇచ్చినటువంటి విద్యాశాఖ మంత్రి ఈరోజు మర్చిపోయాడు. వాటన్నిటిని మర్చిపోయి ఇవాళ విద్యారంగం సుభిక్షంలో నడుస్తుందని చెప్పి ప్రకటనలు చేస్తా ఉన్నాడు. ఆ మేరకు ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ అడిగిన నేపథ్యంలో ఆరు వందల కోట్లు రిలీజ్ చేశామని చెప్పి పత్రికా ప్రకటనలు కూడా ప్రజాధనం ద్వారా ఈ ఈ సమాజానికి చెప్పినటువంటి ఘనత ఇవాళ నారా లోకేష్ గారిది. కానీ ఏ ఒక్క రూపాయి కూడా ఇప్పటికీ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఏ విద్యా సంస్థకు కానీ ఏ విద్యార్థులకు కానీ ఇవాళ రాలేదు. ఆ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల వల్ల ఓ పక్క డిగ్రీ కళాశాలలు, డిగ్రీ కళాశాల విద్యార్థులు, ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులు ఆరు మాసాలకు ఒకసారి తీవ్ర స్థాయిలో మనస్తాపానికి గురైతా ఉన్నారు, ఇబ్బందులకు గురైతా ఉన్నారు. ఫీజుల వేధింపులు విద్యార్థుల్ని రాష్ట్రంలో ఆత్మహత్యలు ప్రేరేపిస్తా ఉన్నాయి. అయినా కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి, ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రికి పట్టనటువంటి పాపాన లేదు.